ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అపార నష్టమే మిగిలింది. వరద ప్రభావం సూర్యాపేట జిల్లాలో తక్కువగా ఉన్నప్పటికీ వందల కిలోమీటర్ల మేర రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో జనజీవనం స్తంభించింది. పలు మండలాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. పది రోజులుగా రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో స్థానికులు, గ్రామస్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా సంభవించిన వరదలతో సూర్యాపేట, నల్గొండ జిల్లాలో సుమారు మూడు వందల ఎనభై ఒకటికి పైగా కిలోమీటర్ల మేర రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయి. సుమారు వంద కిలోమీటర్ల మేర పాక్షికంగా మరమ్మతులకు గురికాగా ఇరవై మూడు కల్వర్టులు కూలిపోయాయి. కోదాడ, హుజూర్ నగర్ పరిసర ప్రాంత ప్రజలు రవాణా సౌకర్యం లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. పాఠశాల విద్యార్థులు, వ్యవసాయ పనులకు వెళ్లే మహిళలు తాడు సాయంతో బిక్కుబిక్కుమంటూ ప్రమాద స్థితిలో వంతెన దాటుతున్నారు. సూర్యాపేట జిల్లాలో కురిసిన కుంభవృష్టికి అపార నష్టం జరిగింది. ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి వాగులు పొంగిపొర్లాయి. హుజూర్ నగర్ నియోజకవర్గం మేళ్ల చెరువు కోదాడ రహదారిలో కందిబండ వంతెన కూలిపోవడంతో కోదాడ మేళ్ల చెరువు మధ్య రాకపోకలు స్తంభించాయి. వంతెన కూలిపోవడంతో గత పది రోజుల నుంచి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని స్థానికులు చెబుతున్నారు.
కోదాడ నుంచి దాచిపల్లికి రెండు రాష్ట్రాల సరిహద్దు బోర్డర్ మన తుఫాను వల్ల అనుకోకుండా బ్రిడ్జి కట్టింది. బహుశా ఇది నలభై నలభై రెండు సంవత్సరాలు కావస్తుంది ఈ బ్రిడ్జి కట్టి. ఓవర్లోడ్ వల్ల బ్రిడ్జి కూలిపోయింది. పక్కన మేళ్లచెరువు కానీ కందిబండ కానీ ఐదు కిలోమీటర్ల దూరంలో స్కూలు బస్సులు కంటిన్యూ వచ్చేవి. అలాంటిది బ్రిడ్జి కూలటం వల్ల చాలా ఇబ్బందులైనాయి. ఇట్లా సింగారం నుంచి పోయి కోదాడ పోవాలంటే కనీసం పదహారు పద్దెనిమిది కిలోమీటర్ల దాకా వస్తుంది.
మా పిల్లలు ఖుషి స్కూల్ మేలచెరువులో చదువుతున్నారండి. మేలచెరువులో చదివితే ఇప్పుడు ఇద్దరికి ఖుషి స్కూల్ బస్సు రెండు ట్రిప్పులు వేసేది. వయా సింగారం నుంచి మేళ్లచెరువు పోవాలంటే దాదాపు గంటన్నర టైం పడుతుంది. ఒకటే ట్రిప్పులో తీసుకుపోవడం జరుగుతుంది. ఒకటే ట్రిప్పులో పిల్లల్ని వేసుకొని పోతుంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం టూ వీలర్ పోయే సౌకర్యం కూడా లేదండి.
వంతెనలు కూలడంతో మేళ్ల చెరువు, చింతలపాలెం మండలాలకు వెళ్లే బస్సులు కూడా నిలిచిపోయాయి. మేళ్ల చెరువు రావడానికి వేరే మార్గం గుండా వెళ్తే పదహారు కిలోమీటర్ల దూరం అదనంగా రావాల్సి వస్తోందని స్థానికులు వాపోతున్నారు. విద్యార్థులు, కూలీ పనులకు వెళ్లే మహిళలు సైతం తాడు సాయంతో దాటాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే తాత్కాలిక వంతెన నిర్మాణం చేపట్టి రవాణా సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
ఇది గణపారం ప్లస్ ఎర్రారం గుడిబండ కోదాడ ఏరియా అవతలకు పోవాలండి మేము. బ్రిడ్జి ఎంత తొందరగా అయితే అంత మంచిదండి మాకు. పక్క రహదారి కూడా మాకు కూడా పోవడానికి కూడా వీల్లేదండి మాకు. అసలు చాలా ప్రాబ్లం అవుతుంది బ్రిడ్జి వల్ల.
మేలచెరువుకి మళ్ళీ కోదాడికి మాకు రాకపోకలు పూర్తిగా బంద్ అయినాయి. అటు నుంచి దాదాపు నాలుగైదు మండలాల నుంచి ఇటు నుంచి వస్తారు వాళ్ళు జనాభా, వాళ్ళు కూడా రాకుండా ఇదైంది. అట్లా చుట్టూ తిరిగిపోవాల్సి వస్తుంది, మాకు బాగా ఇబ్బంది అవుతుందండి. కొద్దిగా ఆలోచించి మాకు కూడా కొంచెం సైడ్ రోడ్డు పోస్తే మేము కూడా బైక్ కనీసం బైకులన్నా లారీలు అలా పోకుండా ఆటోలన్నా బైకులు గట్ట పోయేటట్టు జనం పోయేటట్టు చేయమని చెప్తున్నాం. అట్లా పోవాలంటే పదిహేను కిలోమీటర్లు వస్తుందండి. ఇట్లా పోతే ఐదు కిలోమీటర్లు అవుతుందండి.
మాకు ఇక్కడ రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా మార్కెట్కి పోవాలన్నా కానీ, కూరగాయలకు పోవాలన్నా కానీ ఇట్లా ఇబ్బందిగా ఉంది. అంతేకాకుండా కూలి పనులకు, వ్యవసాయ పనులకు పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎక్కటం దిగటం వల్ల కూడా మాకు చాలా కష్టంగా ఉంది. మాకు నాటుకు వెళ్ళడం వల్లనే ఇట్లా పైసలు వస్తాయి కాబట్టి ఎక్కటం దిగటం వల్ల మాకు ఇట్లా కింద పడితే ఆ నాటు పైసలు కూడా మాకు ఏంటికి సరిపోవు. కాబట్టి తొందరగా బ్రిడ్జి అయ్యే ఏర్పాటు చూడండి.
భారీ వర్షాలకు వందల కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతినడంతో వాటిని యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేయాలని ఆయా గ్రామస్తులు కోరుతున్నారు.